ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాడు, ఎన్నో కష్టాలను భరించాడు, చివరికి ఒంటరిగా పేదరికంలో జీవించాడు. ఆయన ఉన్న కాలంలో ఆయన ఆలోచనలు చాలా ముందు తరానికి చెందిన ఆలోచనలాగా ఉండేవి. ఆయన ఒక మాట అన్నాడు, ప్రపంచం నన్ను అర్థం చేసుకోకపోయినా భవిష్యత్తు నన్ను తప్పకుండా అర్థం చేసుకుంటుంది అని. ఆయన ఎవరో కాదు, టెస్లా. ప్రపంచానికి తక్కువ ఖర్చుతో దూర దూరాలకు విద్యుత్ అందించాలని ఆలోచనతో అతనే ఆల్టర్నేట్ కరెంట్ను కనుగొన్నాడు. ఆల్టర్నేట్ కరెంట్ యొక్క స్పెషాలిటీ హై వోల్టేజ్, లో వోల్టేజ్లను సెట్ చేసుకోవడం. అంటే మనం ఇంట్లో వాడుతున్నటువంటి కరెంట్ ఆల్టర్నేట్ కరెంట్, అంటే స్తంభాల ద్వారా ఇంటింటికి వస్తుంది చూసారా, ఆ కరెంట్ను కనుగొని ప్రపంచాన్ని వెలుగు కాంతిలో నింపిన వ్యక్తి టెస్లా. ఆర్థిక మరియు వ్యక్తిగత కారణాల వలన అతను డిగ్రీ పూర్తి చేయలేకపోయాడు. తన అసాధారణ తెలివితేటలు, స్వయం కృషి, ప్రయోగాల వల్ల ప్రపంచాన్నే మార్చాడు, ప్రపంచానికి వెలుగునిచ్చాడు.